ఓ రామా.
ఏనుగమ్మల గుడిసె వేదికైనా దైవామా.
ఆ పిల్లగాడు ఎప్పుడు వస్తున్నాడో ఆ ఇన్ని రోజులు చెల్లె చంద్రాల దేవి తోడుంటే అది చెల్లెకు లగ్గం వేసి గుడిసె కాడికి వచ్చానమ్మా. ఒక్కడైపోయిండు వరహాల రాజు. ఓ రోజు అడవికి పోతున్నాడు, కట్టెలు తెస్తున్నాడు, ఓ రోజు అన్నం వండుకుంటున్నాడు, ఓ రోజు అన్నం వండుకుంటలేడు. ఆ గుడిసె కాడ పిలగాడు ఎప్పుడు జీవనోపాధి గడుపుతున్నాడో ఓమశీల నగరముల చంద్రాల దేవుంటున్నది. వాళ్ళ కథ అక్కడ ఉండంగా, పిలగాడి కథ ఇక్కడ ఉండంగా, ఆగో కళ్యాణపురి పట్టం లోపల మరి ఎట్లా ఉన్నది ఓ పెద్దలారా. కళ్యాణపురి పట్టం లోపల కళ్యాణ మహారాజు కన్న బిడ్డ కన్యాకుమారి పెరిగి పెద్దగా అయింది. ఈడు వీధికి వచ్చింది, తోడు వీధికి వచ్చింది. కన్న బిడ్డకు ఏనాడు పిలగల్ల పోటువలు తెచ్చి చూపెడితే ఒక్క వరుణ్ణి మెచ్చుతలేదు కన్న బిడ్డ. బిడ్డకింతమంది పోటువలు తీసుకొచ్చిన ఒక్క పిలగాన్ని మెచ్చపోతివి, నువ్వెట్లా పెళ్లి చేసుకుంటావనంగానే ఓ బాపు నన్ను పిలగాడు చూసుడు కాదు, నేను పిలగాన్ని చూసుడు కాదు, నేను దారం లేని దండల్లాల నువ్వు ఎక్కేది మన రాజ్యంలో కూడా ఎల్లటేను ఉన్నది కాబట్టి ఏనుగను తీసుకొచ్చి దానం పోయాల. కచేరి కాడ ఏనుగను నిలుసుండ పెడితే నేను దారం లేని దండ ఏనుగ తొండానికి వేసినట్టు అయితే ఆ పూలమాల కొంచెం ఎవరి మెడ లోపల ఎత్తదో అతన్ని నేను లగ్గమాడుతాని మాట పలకంగా కన్న తండ్రి కళ్యాణ మహారాజు చూసిండు. బిడ్డ రాగి చెట్లకు తీటీలు కట్టి రాజులు మెచ్చేడు పెళ్లి ఎత్తా, చింత చెట్లకు తీటీలు కట్టి శివుడు మెచ్చే పెళ్లి ఎత్తా, వద్దు వద్దు బిడ్డ అంటే నా రాతకు నువ్వు బాధ్యునివి కాదు నా ఇన్నాని కన్న బిడ్డ మాట పలకంగా సరేనా బిడ్డ నీ గీత ఎట్లా జరగనున్నదో గట్టు జరుగుతుందా అని శుక్రవారం చక్కని గడియలో మటాల పొద్దుకు రాజ్యముల సాటింపు చేసిండు. రాజ్యాల మీద రాజు తెలియజేయంగా పట్నాల వీధి ప్రజలందరూ వస్తున్నారు. ఊరిలో ప్రజలందరూ కచేరి కాడ గుమగూడంగానే ఎల్లటేనుగా దానం పోసిండ్రు. ఆడవిల్లని ఏనాడు విలువంగానే దారం లేని దండల్లుకొని ఏనుగ కాడికి వచ్చింది. ఏనుగ తొండానికి పూలమాలయ్యంగా 1,000 మంది అందరూ ఎప్పుడు చూస్తున్నారు ఏనుగను ఉచ్చ కొలుపుతున్నారు. ఏ ఏనుగను ఉచ్చ కొలుపుతున్నారు.
అయ్యో రమ రఘవ
వాడల్ల మేడల్లరా ఏనుగా పోతున్నది. ముందట 300రా మంది పోతున్నారురా, వెనక 7,000 మంది పోతున్నారురా, వెనక వచ్చేవల్ల కళ్ళతోడ తంతున్నారా, ముందట పోయేటోళ్ళ తొండతోడు దెబ్బ కొట్టే వాడల్ల పోతున్నదో వాడల్ల పోతున్నదా. అయ్యో మేడల్ల వస్తున్నదా. అయ్యో రామ రామ సీతారామ.
ఎల్లటేనుగా పోతుంటే కోటి వేల ప్రజలందరూ నాకంటే నాకేస్తాడు, నాకంటే నాకేస్తాడు అని ఎంబడి ఎప్పుడు పోతున్నారో అడవిలకెళ్ళి కోటి వేల మంది అందరూ ఊరికి రావంగా ఏనుగ ముందర పోతున్నది. అడవిలకెళ్ళి ప్రజలందరూ ఎప్పుడు ఊరికి వస్తున్నారో ఆ ఏనుగ వచ్చేడుతో లోపల ఏడు కమ్మల గుడిసెప్పుడు ఉన్నదో తొండముతోడి గుడిసెను ఎక్కడిదక్కడ ఊలగొడుతున్నది. పిలగాడు అన్నం లేని పిలగాడు వలసి సొలిసి ఆనాడు పడుకోని ఉన్నాడో వరహాల రాజును చూసింది. తొండముతోడి పిలగాన్ని కూర్చుండబెట్టింది. తొండం లోపల నీళ్లతోడి పిలగాని ముఖము కడిగి ఆ పూలమాల తీసి పిలగాని మెడ లోపల ఎత్తున్నది ఆ ఎల్లటేనుగా. నా కొడుక ఏ ఊరు ఉన్నదో, ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నదో, కళ్యాణపురి పట్టం లోపల కళ్యాణ మహారాజు కన్న బిడ్డ కన్యాకుమారి నీకు ఇచ్చి లగ్గం ఎత్తరాట, పోదాము రమ్మాని జవాన్లు జట్టీలు ఏనుగ మీద కూర్చుండబెట్టుకొని కళ్యాణపురి పట్టం లోపల పనమడి బాగాన మల్లె తోటల్లో సిరిసాప వరిసి పిలగాన్ని కూర్చుండబెట్టిండ్రు తల్లులారా. మల్లె తోటల్లో పిలగాన్ని గురుచుండబెట్టి రాజాన రాజు దగ్గరికి వచ్చిండ్రు జట్టి జవాన్లు. అయ్యా నీ బిడ్డకు తగ్గట్టుగా వారిని తోలుకొచ్చి తోటల్లో కూర్చుండబెట్టినవనంగానే ఐదుగురు ముత్తైదులు కలిసి అల్లుణ్ణి ఎదుర్కొని తీసుకురమ్మన్నాడు. ఆ ముత్తైదలు వేయిండ్రు పిలగాన్ని ఎదుర్కొని భవనాలకు తీసుకురమ్మంగా రావంగానే అబ్బా పిలగాడు ఎంతో అందంగా ఉన్నాడు, నాకు నచ్చిన భర్త వచ్చిండా అని మాల వీధికెళ్ళి చూసి సంబరపడుతున్నది. బాబు ఇక నాకు లగ్గం వేయమనంగానే మాల మీద దాసలను బిడ్డను తయారు చేయమన్నాడు. జమల్లతోటి అల్లుణ్ణి తయారు చేయమని ఆ పిలగల్ల తయారు చేయంగా ముత్యాల పెళ్లి పందిరులు వరాల పెళ్లి పందిరులు వేస్తున్నారు. అప్పుడు వరహాల రాజు చూసి ఏమని మాటలు అంటున్నాడు, ఓ తల్లులారా, ఓ మా కళ్యాణ మహారాజా, నీ బిడ్డనిచ్చి నాకు లగ్గం చేస్తాను, నువ్వు మాట పలికిన అందుకేం బాధ లేదు గాని నాకు తోడబుట్టిన చెల్లె చంద్రాలదేవి ఉన్నది, ఇక్కడికి దగ్గర ఓమశీల నగరం లోపల నా బావ మహేంద్ర మహారాజు నా చెల్లె చంద్రాలదేవి ఉన్నదయ్యా, నా చెల్లెకు నా బావకు మతలాము చేయవనంగానే ఆ రాజాన రాజు సుంకరి మల్లయ్యని పిలిచి ఓమశీల నగరం చెల్లెకు మతలాము ఎప్పుడు పంపుతున్నారో కళ్యాణపురి పట్టణం లోపల నీ అన్న వరహాల రాజుకు లగ్గమాటనని మాట చెప్పంగా కొనకోట మీటినంత సంబరపడుతున్నది చంద్రాలదేవి.
సుంకరమల్లని తోలు.
నాకు లగ్గమైనాక కొన్ని రోజుల వది లోపల నా అన్నగానికి లగ్గమైతున్నదనుకున్నది అమ్మవారు సంబరపడ్డది, సంతోషపడ్డది. నాదా మహేంద్ర మహారాజ, నా అన్నగానికి పెళ్ళాట మనం మేనొల్లము కావాలనా అని భర్తను తయారు చేసుకున్నది తల్లి తయారాయి.
అమ్మవారు చంద్రాలదేవి అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలంటారయ్యా. నా అన్న పెళ్ళంటే నాకు సంబరం కాదా, సంతోషం కాదా? అన్నా నీ పెళ్లి నిన్ను మంగళారతి పట్టే సెల్లను పాతిల్లు ఊరగొట్టుకొని కొత్తిల్లు కట్టుకుంటే కూరాడు పెట్టే బిడ్డను ఏడాది కోనాడు రాకిట్ల పండుగ వచ్చే నీకు రాకీటి కట్టే సెల్లనన్నా నా నాయవోదాము రావయ్యా. మరి నాన్న పెళ్ళంటే నాకు సంబరం కాదా సంతోషము కాదా అని ఆగు భార్య భర్తలిద్దరూ ఆనందపడుకుంటా ఏనాడు గనక గుర్రం మీద కూర్చొని రథము లోపల నా పల్లె అందాలు చూసుట కనువిందయో నా పల్లె అందాలు
అందాలు
నా పల్లె అందాలు చూసుట కనువిందయో నా పల్లె అందాలు
అందాలు
ఎత్తు ముళ్ళతోటి దొంగ దారులతోటి ఎప్పుగా పెరిగినట్టు ఆ పల్లి అల్లుకున్నారు విందిగా దొన్న పదరుడు
అందాలు
నా పల్లె అందాలు చూసుట కనువిందయో నా
నా పల్లె అందాలు,
అందాలు
దారములని భూముల్లో ఊరు చుట్టంత మురిసి బారడు కొమ్మల నడుమ బంగారము అన్న కలిగి అంగీన పొదలల్లా తంగడు పూల అన్నయో
అందాలు
చూసుట కనువిందయో నా పల్లె అందాలు.
నా పల్లె అందాలు,
అడిగచ్చా గుడ్డి కొంగ మాటు వేసి కూర్చుంటది వాగుల్ల తెల్ల కొంగ కొంగ జపము చేసుకుంటది సంగ తిరగని చేప కొంగ నోట ఇక్కడ ఓ
అందాలు
చూసుటకర విన్నయో
నా పల్లె అందాలు,
అందాలు
చెట్లల్ల గుట్టలల్ల పలువురల్ల కట్టలలో ఎండిన కుల మధ్య పక్కుల వీపిలి సీతఫలం భూపేదల హాపిలి పల్ల
అన్నయో నవల్లే అందాలు దోసుడకర విందయో నవల్లే అందాలు
ఇయ్య చూసుటకర విన్నయో
నా పల్లె అందాలు.
దోసుడకర విందయో నవల్లే అందాలు.
ఆగో అమ్మవారు చంద్రాలదేవి ఆ మహేంద్ర మహారాజు భార్య భర్తలిద్దరు కళ్యాణపురి పట్ల వచ్చిండ్రు. ఓ పెద్దలారా అన్నయ్యా
అన్నగాన్ని వదిలిన ఏనాడు పెళ్లి పందిరి కాడికి తోలుక రవంగనే చంద్రాలదేవి వచ్చింది. అన్నయ్య నాడు బిగ్గరదాలుకున్నది. ఓ అన్నయ్య, నీకు లగ్గమైతున్నదన్నా, నీకు పెళ్ళైతున్నది, తల్లిదండ్రి లేని వాళ్ళవైనా నన్ను లగ్గము వేసి నువ్వు లగ్గము వేసుకుంటున్నావు గాని ఓ అన్న అందుకేమో బాధ లేదు గాని అన్నది అన్నకు దండం పెట్టంగా చెల్లె ఎందుకు బాధపడుతున్నావా అని చెల్లెను దగ్గరికి తీసుకున్నాడు. భావన దగ్గర తీసుకోవంగా కళ్యాణ మహారాజు అయ్యా లగ్గము ఎత్తరమ్మ అని విలువంగానే ఆ కన్యాకుమారికున్న వరహాల మహారాజుకు 1,000 ప్రజలందరూ చూడంగా పచ్చని పందిరుల కింద పెద్దలంతా కూడినారా, పెళ్లిళ్ళు చేసినారా,
పెళ్ళిళ్ళు చేసినారా,
అయ్యో
పెద్దలంతా కూడినారా
పెళ్లిళ్ళు చేసినారా,
ఎక్కడంతా కూడినారా, పెళ్ళిళ్ళు చేసినారా.
అయ్యో
అయ్యలంతా కూడినారా
అయ్యో తల్లులంతా కూడినారా తలబ్రాలు
తల్లులంతా కూడినారా తలంబ్రాలు పోసినారా.
రంగరంగ వైభవంగా ఎప్పుడు లగ్గమాయనో నాలుగొద్దుల్ల నాగవెల్లి వేసి నా అల్లుడా ఈ రాజ్యానికి రాజును ఎత్త ఈ దేశానికి దొరను ఎత్తననే ఆ మాట వలకంగా ఓ కళ్యాణ మహారాజా, మాకు రాజ్యం ఉన్నదయ్యా, దేశం ఉన్నది అండి, బంగారం ఉన్నది, మాది పగడంపు నగరం, మా తండ్రి పగడంపు మహారాజు, మా తల్లి ముత్యాల గన్నదేవి, మా చెల్లె పుట్టినాడు 22 రోజులు నాడు బాబయ్య రాజులు చచ్చిపోతే పాపకారి సుంకరి మల్లయ్య భార్య వీరలచ్చమ్మ మా మీద పన్నాగం బండి మా ప్రాణం అంటే మల్లన్న ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టిండు. మేము అప్పగతలమై అడవి లోపల వచ్చినవయ్యా, మాకు రాజ్యం ఉన్నది, మాకు దేశం ఉన్నది అన్నా నీ భార్యను తోలుకోనా భర్తను తోలుకోని మన రాజ్యం వేణుల్లము కావాలా అని అగో భార్య భర్తలు ఏకవాయి అన్నగాన్ని వదనను తోలుకోని ఏడవాయ వీరలచ్చి మన ప్రాణము దీవన్నది తన్ని ప్రాణాన్ని బతకని ఎద్దా అని గడగడ గడగడ కాదే నిమల గుర్రాల మీద వాళ్ళు కూర్చొని పగడంపు నగరం వస్తున్నారే ఓ తల్లులారా. రాముడా రామన్న రాఘవ రామ రఘురామో దేవా. మడవ తన్నులు తన్నుకుంటా తొరని దెబ్బలు పడుతుంటే ఈగ వాళ్ళ గుర్రం ఈగిపోతున్నది, దోమాల గుర్రం తరలిపోవంగా వాళ్ళు పగడంపు నగరమంతరు రామ రఘురామో కచ్చిరి వేడికి ఎర్రవచ్చన రామ రఘురామ దేవా. కచ్చిరి కాడికి రావంగ మంత్రి మల్లన్న పంతున్నాడు. వీరలచ్చి రాజ్యం మీద ఎప్పుడు కూర్చున్నదో వీరలచ్చి అట్టనే కూర్చోవాలి నువ్వు.
వీరలక్ష్మి దొరసాన్ని
ఏ దొర పిల్లారు నువ్వు?
కన్నద్దాలు పెట్టుకున్నాడు పని అయ్యే మనం ఎవరు కూర్చున్నది నీరేమైంది ఇప్పుడే లేచింది నాకు.
ఎందుకే?
ఏ వీరలచ్చి,
ఎవరి వీరా?
నీ అవ్వ మొగన్ని
ఏ కంటి సూపుతోటి చంపేస్తా సతీషు, తగ్గేదేలే పుష్ప. ఇట్లా ఇట్లా. పుష్ప 1 పుష్ప 2.
త్రీ ఏది?
బాబా నేను తుమ్మంగా పోకుర్రి, నా తుమ్మ మంచి కాదు. మొన్న తుమ్మంగా గోదావరికాల ముసలి వేని కేసీఆర్ పొక్కల పిడాత పడ్డదా.
ఏ నల్ల పొక్కల్లే.
గదే మరి 3 రోజుల దాకా తీయాలి ముసలి తువ్విన పోనీ వచ్చినవా మళ్ళీ మేమే చెప్పొచ్చిన కథ.
ఏ వీరలచ్చి ఇవ్వాలనుకున్నవే
ఎవరివిరా నువ్వు? అడ్డము జానుడు పొడుగు మూరడు పిక్కిల్ చుట్టూ పిల్ల బాటు ఒక్క షేకిందుకు అవుతావురా నువ్వు?
కాదు కాదు, నీ షైకి నేను ఎందుకు?
ఏమిరో నేను మోనార్కును, నన్నెవరు మోసం చేయరు.
ఓ దిక్కువాలా, నీకు నువ్వే మోసపోతావు.
బంద్ అయింది అది మోసం.
ఏ వీరలచ్చమ్మ, నన్ను ఏర్పడి ఎత్తలేవా?
నిన్ను ఏర్పాటు చేస్తాను. ఎవరు నువ్వు?
ఎవరనుకున్నావు ఏమనుకున్నావు?
నా పేరు తెలుసుకున్నావా?
నీ పేరేందో తెలుసుకొని
నన్ను వీరలచ్చి పిలిచాను.
నీ పేరు పెద్దల్ల కలిపేదానికి వచ్చారు ఇప్పుడు ఒక్కటేనే.
ఎన్ని గుండెలరా మీకు?
ఇవాళ ఒక్కరోజే ఉన్నది రేపు దీన్ని కలుపుడు పెద్దల్లా.
ఇంటి ముంగట పడారు కూడా చూసిరా పేరు వీరలక్ష్మి దొరసాని నిలయం అని ఉన్నదా లేదా?
ఏమని
ఒక్క తన్ను అంటే నీ పొడారు కూడా అటు పడాలి పోసి.
ఏ సిమెంట్, ఏం సిమెంట్ అనుకుంటున్నావు అది?
ఏ సిమెంట్ అయితే నువ్వు బిర్లా పెట్టుకో, టాటా పెట్టుకో,
బిర్లా కంపెనీ.
శక్తి పెట్టుకో, నువ్వేది పెట్టుకుంటే ఏందే,
ఒక్క తన్ను అంటే అటు పడాలి.
ఏంద్ర
ఒక్క తన్నుకిట్లా అంతే అవతల వాడాలి.
అది ఇప్పుడు అందా ఏ ఇంటి కొరకు వచ్చినావు, ఏ విచారం చేద్దామని వచ్చినావు?
ఏమిటి కొరకచ్చిన?
ఈ రాజ్యం ఎవరులే
నాది అబ్బో
ఏడ దేకి సంపాదించినవే?
ఏడా
లేక సంపాదిస్తారా?
మరి ఎట్లా సంపాదిస్తారు?
అరే కట్టం చేయకుండా సంపాదించాలి.
ఎట్లా సంపాదిస్తావే?
సంపాదించుకున్నానే మరి.
సంపాదించుకున్నావా నువ్వు?
ఎగిరముకో 20 మంది దాదలేదు, పని చేసి 10 మంది దాదలేదు, ఎగిరముకో 20 మంది దాదలేదు. నాసు ఆడు.
ఇట్లా ఇట్లా ఎన్ని సంసారాలు నాశనం చేస్తున్నారు?
ఏ నిన్నుంచేం కాదే, నీ పీక పిలుచుటానికి పిసుకుటానికే వచ్చిన.
ఇప్పుడు
పక్క పడితే పొక్క పడాలమ్మా, పొక్క పడాలి, పొడవుకు దండ పెట్టు.
గిరగిర గిరగిర దింపి సింగుల కింద తుడకపోస్తావాలి బాడకం.
నేను అట్లనే ఊరుకుంటానే, అందులో
ఏం చేస్తావు?
అడ లేదా సీలింగ్ ఫ్యాన్, అడ లేదా ఫ్యాన్
సీలింగ్ ఫ్యాన్ పెడతా,
కరెంట్ ఏడికే తీస్తారు, ఎత్తు బాధ
గలవల తిరుగుతాను.
కిందికెళ్ళి ఎర్తుపాటు చేస్తా.
ఇక తీగేసే ఉన్నది తరగబెట్టి.
బోర్డులో పెడతావా? అయితే ఇప్పుడు నన్ను సంపదాన్ని వచ్చినావు, అసలు నువ్వు ఇవ్వనివి
ఏ సంపుడు కాదు, నేను ఉంచనే ఉంచనే. పగడంపు రాజు కొడుకును, నా పేరు వరహాల రాజు.
ఓ బాడుకో, ఇంకా మీరు రావరా?
ఏ
అయితే మీరు రావరా?
మా సాగు కోరతా అవే కుక్క.
మళ్ళీ గాడు అప్పుడు చంపోండి, చంపలేదా బాడుకో, చంపలేదా?
చంపాలే
మొండికత్తోడు కావాలి.
అంటే
నీళ్ళేని కాడ, నీళ్ళేని కాడ పోయారా మిమ్మల్ని? ఎవరెవరు నీళ్ళేని కాడ ఎవరెవరు పోయాలి?
మొండికత్త అయితేనే మంచిగా జరుగుతుంది. గదే
ఎవరెవరా?
నిన్ను నేను పోయాలి.
ఏ వీరలచ్చి రాజ్యం మాది, దేశం మాది అన్నాడు. దంటి వాడు రో
అయ్యో రామా రామ.
వీరలచ్చి అందుకోని అరుమారు దెబ్బలు దెబ్బలు కొట్టబట్టే.
I I Satish,
పోతులేదు బద్మాష్.
నీకు ఎవరు తెలుస్తలేరే?
ఓ Satish, అట్లా చూస్తాను.
నువ్వో రౌండ్ వేస్తున్నా.
అరే మంగళమల్లిగా అయ్యా రారా గీకుయ్యాల దీనికి.
ఎవలై
దీనికే
అని గుంజుతానే కూర్చుంటాడు.
నేను పొద్దుర్రా కూసుడు తెల్లరా కూసుడు.
దీన్ని బోడకు చేయరా.
ఎవరా
గాడేం చేస్తారా?
వీరలచ్చిని
బాగానే వస్తున్నాయి మొత్తం.
అగో
సతీసు
గీకుడు ఎందుకయ్యా పీకు తర్వాత
పీకుడు కాదురా గీకాలే.
ఈ కూడా
ఏయ్
గీకుడా పీకుడా
పీకుడే
పీకుతావా గీకుతావా నడు.
అత్త నాకు
అప్పుడు చేస్తా దిక్కువాలేదు.
ఇది నాలుగు
ఈ దాని మీద పెద్ద ఎవరో పూనకమైంది.
ఈ బాడకం నాలుగు ఇస్తారు. నాకు బొత్త చూడెట్టుకున్నాను.
నాలుగిత్తారు తింటేనే వెనక అందరికన్నా ముందుగా పోయి తినేస్తా కాదు, అందరు చూస్తారని
అందరికన్నా ముందుగా బాగా తినపోయి
బ్యాచ్ అందరు తింటే చూస్తారని ముందుగా పోయి తినేస్తాం మేము.
ఏదో తక్కువ తింటావు రా, నువ్వు గింతే తింటావు రా, నీకు ఓదురా.
నాకు
మంగళ మల్లయ్య గుండు గీక్తావా?
చిన్న గీకేదానికి
అంతేనా? మంగళారతి పడితే ఎంతమంది పడతారు?
ఈయన గీకుట్ల ఫస్ట్ బంగారు
ఐదుగురు
ఐదుగురా? ఓ పూల పళ్ళు పెడితే
సత్తి
ఐదుగురు 9 11 20 1.
దేనికైనా ఐదుగురు 9 మంది కదా. మరి ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉన్నా,
ఇల్లు తీరు
ఏం చేయాలి?
వాళ్ళకెళ్ళ ముగ్గురు తీసుకురా,
ముగ్గురా?
నలుగురినే ఎందుకే
నలుగురు.
ఎందుకే
అప్పుడు పొలగల్ల పానం దీవన్నప్పుడు దొంగముండ లంగముండ పొలగల్ల చంపితే నీకేమత్తది? దొంగముండ ఒక్కడన్నా తిట్టిరా?
తిట్టలే వచ్చాడు మా తిట్టి.
సతీష్ కూడా ఏమన్నా కిచ్చ కిచ్చనే విన్నాడు. అయ్యో కొండగారి కోతినే విన్నాను.
కోతిరావు అదే బారుగా ఉండ. నీకు ఎట్లా వస్తుంది? నీకు ఎట్లా వస్తుంది?
కోతినే విన్నాడు నవ్వుతాడు ఆయన. అనందుకు వాళ్ళ తప్పు, చేసినందుకు నా తప్పు. దారుల తిరుపతి గుండా అనుకోరి, తిరుపతి మొక్క అనుకో.
తిరుపతి మొక్క అనుకోరు రారి.
ఉత్తగానే తిరుపతి మొత్తం అనుకోరు.
అబ్బో వాళ్ళ గీకుడా మంగళగిరిగిరి తలంత కొరిగిరి, మంగళగిరిగిరి తలంత కొరిగిరి,
మంగళగిరి తలంతగలిగిరి మంగళగిరి తలంతగలిగిరి
దీని బొమ్మలగిరికి బొందల పెట్టదా, దీని గోళ్ళు తీసి గోరే కట్టదా.
బొమ్మలగిరికి బొంద పెట్టరా, గోర్లు తీసి గోరే పెట్టరా.
ఆగో మూడు రేవులు పెట్టి గుండు వేసిండ్రు. సాకల సర్వయ్య వచ్చిండు. సున్న బొట్లు చుట్టూ సున్న బొట్లు నడవ జీడి బొట్లు ఒడిసి కర్రగాడిద మీద కూర్చుండబెట్టి రాజ్యము నాలుగు మూలల్ల దింపుకత్తున్నారు.
ఆయ్ అబ్బో మండుతాయి బాడుకో.
దేశము నాలుగు మూలల్ల దింపుకచ్చి రాజకచేరి కాడ బండిగల వంటి బొక్కదోడి మాట బొక్కల పాతర పెడుతున్నారు. వీరలచ్చిని
అన్ను ముచ్చింది పళ్ళు గిలిచింది.
వీరలచ్చి ఆ బొక్క లోపల మాట బొక్కల ప్రాణం పోవంగా కులము తక్కువైనా గుణముల గొప్పవాడు పెంట మీద కొలిసిన మంచి తులసట వంటి మాట తప్పని మల్లన్న వరహాల రాజును చూసిండు, చంద్రాల దేవిని చూసిండు. నా కొడుక వరహాల రాజా నీ రాక కొరకే వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్న కొడుక, కొడుక రావు కన్న కొడుక కోవారా, కొడుక రావు కన్న కొడుక కోవారా, మీ తల్లిదండ్రి లేకున్నా నా కొడుక,
తల్లిదండ్రి లేకున్నా నా కొడుకా,
తల్లిదండ్రి లేకున్నా నా చేతిలో పెడితే నేను మిమ్మల్ని దాన్ని పెంచి పెద్ద చేసినందుకు ఎవరు చేసిన పాపానాదేవే కొడుకా,
పైసలు పైసలు వేసిపోరు అటుగా పోకురు.
మీ రాజ్యం నువ్వే ఏలుకో, మీ దేశం నువ్వే ఏలుకో కొడుకా, నేను మళ్ళా మీ తండ్రి కింద చేసినట్టుగా మంత్రి తనము ఎత్తనాని. ఆ మంత్రి మల్లన్న మాట చెప్పంగానే మల్లన్న నువ్వు ఎంత గుణగల్లవాని, ఎంత దయగల్లవాని వాని ఆ మంత్రి మల్లన్నను బంధు కూర్చుండబెట్టుకున్నాడు పిలగాడు వరహాల మహారాజు. ఆ రాజ్యం మీద పిలగాన్ని ప్రజలందరూ చూడంగా రాజ కచ్చీరు తండ్రి కూర్చున్న కుర్చీని సమకూర్చి ఆ పిలగాన్ని రాజ కచ్చిరుడు కూర్చుండబెట్టిండు. తండ్రి పెట్టుకున్న కిరీటం పెట్టుకున్నాడు, తండ్రి పట్టుకున్న వజ్రాల వాయుధం పట్టుకొని ఎడమని ఎండి కుడిన బంగారం పోసుకొని తండ్రి కట్టుకున్న దాన కంకణము కట్టుకొని ఆ ధర్మదప్పు చేతులు పెట్టంగానే ప్రజలకు దానం ఎత్తున్నాడు వరహాల రాజు. చెల్లె నీకు ఆనాడు లగ్గమైంది అంటే ఇయ్యలేదు, బంగారం ఇయ్యలేదమ్మా. తల్లిదండ్రులు సంపాదించిన ధనం ఉన్నది, ముత్యాలు వరాలు ఉన్నాయి కాబట్టి ఈ ముత్యాలు వరాలు ఎండి బంగారం పట్టుకొని లక్షల రూపాయలు పట్టుకొని అత్తగారింటికి ఒమ్మాని చెల్లెకు లక్షల రూపాయలు ఎండి బంగారం ఇచ్చి అత్తగారి భవనాలకు సాగనంపుతున్నాడు. ఇక్కడ భార్య కన్యాకుమారిని పట్టుకొని ఆ మంత్రి మల్లన్న పరిసగడ్డ పట్టుకొని సుక్కరతనం ఎత్తున్నాడు. పిలగాడు రాజ్యం మీద కూర్చొని రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. పచ్చ పచ్చని పొలాలు, ప్రసన్నమైన రాజ్యం, నెలకు 3 వర్షాలు, నేస్తమైన పంటలు, ధర్మదేవత 4 పాదాల మీద నాట్యం ఎత్తున్నది. ఆకలి అన్నోళ్ళు కనబడతలేరు, దూపలు అన్నోళ్ళు కనబడతలేరు. ప్రభు మంచోడైతే ప్రజలు బాగుంటారు, రాజు మంచోడైతే రైతాంగం బాగుంటది. వరహాల మహారాజుకు జై జయ అని కోటి వేల ప్రజలందరూ జై కొడుతున్నారు. ఓ తల్లులారా, కన్న తండ్రి ఏనాడు కన్న తండ్రి ఏనాడు చిన్న మల్లయ్య పేరు మీద, ఉంగరి చిన్న మల్లన్న పేరు మీద ఆత్మగల్ల కొడుకు కోడలు బిడ్డ అల్లుడు ఆ మనవలు మనవరాళ్ళు కలిసి ఆ భార్య కలిసి ఈ రోజు రామనామ స్మరణ జరిపించిండ్రు. చనిపోయిన కన్న తండ్రి చిన్న మల్లన్న పరమాత్మని పాదాల వద్ద మన జ్యోతై వెలగాలి. మనున్న కొడుకుకు కోడలకు ఆ బిడ్డ అల్లుడికి మనవలకు మనవరాళ్లకు ఆ భార్యల చవ్వకు కలల్ల నీడల్ల కనబడిపోవాలరా నా కన్న కొడుక. కష్టము గల్ల కథ అన్న వరహాల మహారాజు చెల్ల చంద్రాలదేవి చరిత్రకి సంపూర్ణమైపోతున్నదయ్యా.
ఈ కథకాడికి వచ్చిన 10,000 దండాలు, ఈడ కూర్చున్న 20,000 దండాలు, ఈడ ముచ్చట పెట్టు.